Hello, welcome to Politikos. This is Narasimha. దశాబ్దాల కాలం నాటి కళనైతే బీజేపీ పార్టీ సాధించిందని చెప్పాలి. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి కంచు కోటనైతే కూల్చిందని చెప్పాలి. దీనికి సంబంధించి మనతో పాటు అరుణమ్మ ఉన్నారు. బీజేపీ ఎంపీగా కూడా వారు కొనసాగుతున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. ఏదైతే బీజేపీ పార్టీ దశాబ్దాల కాలం నాటి కళ ఎట్లా తీసుకోవాలి మేడం దీన్ని అసలు?
ఇది ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని మేము అప్పటి నుంచో కూడా ఊహించినాం. అక్కడ ఉన్నప్పుడు ఢిల్లీలో మేమంతా తిరిగిన వాళ్ళము, ఆ క్యాంపెయిన్లో కూడా పాల్గొనగా ఢిల్లీ ప్రజల యొక్క చాలా స్పష్టంగా వాళ్ళ ఆలోచనలు మాకు కనపడ్డాయి. ఇక్కడ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది, కేజ్రీవాల్ని ఓడగొట్టాలని ప్రజలు డిసైడ్ అయ్యిండ్రు, ఆ ప్రభుత్వాన్ని కూలగొడతారు, ఖచ్చితంగా ఓడగొడతారు అనే సంగతి మాకు చాలా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ విశ్వాసంతో ఉంది, ఖచ్చితంగా ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని.
సో మేడం, కేజ్రీవాల్ ఓటమి కూడా ఖరారైపోయింది. ఈ ఓటమికి సంబంధించి అసలు ఎట్లా తీసుకోవాలి మేడం?
ఓడిపోయాడు, ఖరారైంది, ఓడిపోయాడు. కేజ్రీవాల్ ఓడిపోయాడు, మనీష్ సిసోడియా ఓడిపోయాడు, ఆతిష్, ఆమె ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆతిషి కూడా ఓటమి బాటలో ప్రయాణం చేస్తుందని మేము చూస్తున్నాం వార్తల్లో. సో ప్రజలు ఈరోజు కేజ్రీవాల్ని ఓడగొట్టిండ్రు అంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంత వ్యతిరేకత ఉందనేది. ప్రజలు ఆయన అవినీతిని సహించలేదు, ఆయన అబద్ధాలను సహించలేదు, ఆయన మోసాలను సహించలేదు, ఆయన నాటకాలను సహించలేదు. ఆయన చేసిన పెద్ద నాటకాన్ని ఏదైతే నాటకం ఆడిండో ఆ నాటకం అంతా బట్టబయలు అయిపోయింది కదా. సో అవన్నీ సహించలేకనే ప్రభుత్వాన్ని ఈసారి ఎట్టి పరిస్థితిలో ఆపు రావద్దని పనిచేసిండు. ఓ దగ్గర నుంచి వాళ్ళు ఇంకో దగ్గర పోయి ఆపు రావద్దు, ఆపును ఓడగొట్టాలని స్వయంగా తిరిగి ప్రచారాలు చేసిండు ప్రజలు. సో అంత విశ్వాసం కూడా ఇవాళ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పైన, మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, ఇక్కడ కూడా ఉండాలి, ఉంటేనే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఈ మొత్తం 10 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైంది ఢిల్లీ అంతా. పెద్ద ఎత్తున తాగునీటి సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, కరెంటు సమస్యలు, ఎన్నో పేదవాళ్ళకి ఇల్లు లేనటువంటి సమస్య, అనేక సమస్యలు సతమతం అవుతా ఉన్నారు ఢిల్లీ ప్రజలు.
సో మేడం, ప్రధానంగా ఏదైతే గ్లోబలైజేషన్కి సంబంధించి కూడా ఆ ప్రచారంతోనే ఈరోజు బీజేపీ పార్టీ విజయం సాధించింది తప్ప అభివృద్ధి ఎజెండా లేదు అనేది కూడా ఒక విమర్శను దారితీసింది. ఏమంటారు అసలు దీని మీద?
అభివృద్ధి ఎజెండాను నమ్మినారు కాబట్టే ప్రజలు ఓటేసిండ్రు. మోసాలు చేసేటటువంటి వ్యక్తిని ఓడించిండ్రు. మోసం చేసిన ఆయనను 10 ఏళ్ళు చూసిండు కదా, ఆయన మోసం చేసిండని ఓడించిండ్రు. విశ్వాసం ఉందని భారతీయ జనతా పార్టీకి ఓటేసిండ్రు. ఈరోజు ఇన్ని రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందంటే విశ్వాసం ఉండబట్టే కదా, మోదీ గారి మీద విశ్వాసం ఉండబట్టే కదా. ఆయన దేశం కోసం కానీ, రాష్ట్రాల అభివృద్ధి కోసం కానీ, ప్రజల సంక్షేమం కోసం కానీ, రైతుల సంక్షేమం కోసం కానీ, మహిళల సంక్షేమం కోసం కానీ, విద్యార్థుల సంక్షేమం కోసం కానీ, ఇలా ప్రతి వర్గం యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం మోదీ గారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విశ్వాసంతోనే ప్రజలు గెలిపించిండ్రు.
సో ఆప్ ఓటమికి ప్రధాన కారణం నిర్మలమ్మ బడ్జెట్ మంత్రం. ఏమంటారు మేడం దీని మీద?
ఆపు కోసమని ఓట్లు, ఆపు ఓట్ల కోసమని బడ్జెట్లు పెడతారా? బడ్జెట్ ఏమైనా రేపు 1 మంత్ కోసం ఉంటుందా ఇది, లేకుంటే 10 days కోసం ఉంటుందా?
అంటే ఉద్యోగస్తులు ఎక్కువగా ఉన్న ఢిల్లీ అంటేనే కేంద్రంగా ఉంది కాబట్టి.
దేశమంతా ఉన్నారు ఉద్యోగస్తులు, ఒక ఢిల్లీలోనే ఉన్నారా? దేశమంతా ఉద్యోగస్తులు ఉన్నారు, ఢిల్లీలోనే లేరు కదా. అంటే ఇప్పుడు ఉద్యోగస్తులకు ఎప్పటి నుంచో వాళ్ళ డిమాండ్ అది, వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కోరుతున్నారు. సో ఆ కోరికను నిర్మలా సీతారామన్ గారు పరిశీలించి నిర్ణయాలు తీసుకున్నారు, ప్రధానమంత్రి గారితో చర్చించిన నిర్ణయాలు తీసుకున్నారు. ఇంతమందికి మేలు చేసేటటువంటిది దేశమంతా చేసిండ్రు, ఒక్క ఢిల్లీలో కాలే కదా.
సో ఫైనల్గా ఒకటి మేడం, స్థానిక ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఎట్లా ఉండబోతుంది క్షేత్రస్థాయిలో బీజేపీ?
బ్రహ్మాండంగా ఉంటాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా గెలుస్తాం.
చూశారు కదా, ఏదైతే బీజేపీ అంటేనే అన్ని వర్గాలకు కూడా సానుకూలమైన పార్టీ. అందుకనే ఢిల్లీ ప్రజలు ఖచ్చితంగా ఈసారి బీజేపీని తెచ్చుకోవాలని చెప్పేసి వారు బలంగా కోరుకున్నారు. బీజేపీని గెలిపించారని చెప్పేసి కూడా ఆవిడ వ్యక్తం చేస్తున్నారు. సో తెలంగాణలో సైతం కూడా మేము అభివృద్ధి ఎజెండాగానే ముందుకెళ్తాం, ఖచ్చితంగా కూడా దేశమంతటా కూడా బీజేపీ వస్తుంది, బీజేపీ పార్టీ జెండా ఎగరవేస్తుందని చెప్పేసి కూడా వారు నమ్మకంతో కూడా చెప్తున్నారు. అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి ఇక ఢిల్లీ కూడా పూర్తిగా కూడా బీజేపీ కైవసం అయిపోయిందనే ఇక చెప్పుకోవాలి. మరి తదుపరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాజకీయ వేడి ఎలా ఉండబోతుంది, ఇటు తెలంగాణలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానివ్వండి, స్థానిక ఎలక్షన్స్లో మరి బీజేపీ ఏ ఎజెండాతో ముందుకు వెళ్తారు, మరి ఎలా ఉంటుందనేది కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో సో ఇది ఉన్న update. Cameraman Jayatha Narasimha reporting from Golconda hotel, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.